వైఎస్ఆర్సీపీ మద్దతుదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా నిన్న వాళ్ళ కొట్టడము, తిట్టడము, బయటికి తోసేయడము అంతా చేసి వాళ్ళు చాలా హంగామా చేసి అక్కడ స్థానిక శాసనసభ్యులు మరియు వాళ్ళ యొక్క అనుచరుల వీరంగం సృష్టించినటువంటి పరిస్థితి నిన్నంతా కూడా మనం చూసాం. నిన్నటి నుంచి ఎప్పుడైతే సభ్యులు అక్కడికి సమావేశ మందిరానికి వెళ్ళలేదో వెంటనే ఇమ్మీడియట్గా అక్కడ ఆ సంబంధిత అధికారులు ఈ రోజుకి దాన్ని ఎలక్షన్ షెడ్యూల్ ఈ రోజుకి వాయిదా వేయడం జరిగింది. ఎలక్షన్ షెడ్యూల్ ప్రకారం ఈరోజు వాయిదా వేసి ఈరోజు జరగాల్సినటువంటి ఎన్నిక ఈరోజు ఉంటే ఈరోజు ఆ ఎన్నికను ఏ విధంగా అయినా కూడా జరగకుండా ఆపాలి, లేదు వీళ్ళందరూ ఎవరు రాకుండా పోతే వాళ్ళు తనంతట తానుగా వాళ్ళు డిక్లేర్ చేసుకోవాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో ఈరోజు ఈ ఎన్నికను ఈరోజు మళ్ళీ కూడా ఆ ఎన్నిక నిర్వహించే క్రమం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి పరిస్థితి. దీనికి నిన్ననే ఈ పరిస్థితి ముందుగానే ఊహించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్ననే సంబంధిత ఎన్నికల కమిషన్ గారికి ఈ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం, ఆ రిప్రజెంటేషన్ మీద ఎన్నికల కమిషన్ వారు తర్వాత వివరణ కోరడం, తర్వాత తదుపరి మా ఒక డెలిగేషన్ వెళ్ళి ఎమ్మెల్సీల డెలిగేషను ఎన్నికల కమిషనర్ స్వయంగా కలవడం, కలిసిన తర్వాత వాళ్ళు కొన్ని మీకు ఏమేమి రిక్వైర్మెంట్స్ కావాలో అవన్నీ కూడా ఇన్ రైటింగ్లో రాయండి, మేము ప్రొవైడ్ చేస్తామని ఎన్నికల కమిషన్ చెప్పినప్పటికీ కూడా చెప్తే దానికి కావాల్సినటువంటి మాకు రక్షణ కావాలి, అక్కడి నుంచి మేము ఎక్కడైతే ఉన్నామో మా సభ్యులు అక్కడి నుంచి వాళ్ళని తీసుకుని వెళ్ళి అక్కడికి తీసుకుని వెళ్ళే విధంగా మాకు రక్షణ ఇవ్వండి అని చెప్పేసి చెప్తే ఎన్నికల కమిషను ఒక వాళ్ళకి రక్షణ కల్పించే దానికోసం అని చెప్పేసి సంబంధిత డీజీపీకి, ఎన్నికల్లో ఉండేటువంటి కమిషనర్, ఎన్టీఆర్ జిల్లా కమిషనర్ గారికి, ఆ ఎన్నికల అధికారులకు అందరికీ కూడా ఒక మెమో ఇవ్వడం జరిగింది, వీళ్ళకి కావాల్సినటువంటి రక్షణ కల్పించండి అని. నిన్న ఈవినింగే ఎక్కడున్నారు, ఎక్కడికి పోవాలనేటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి ఒక మూడవ రిప్రజెంటేషన్ కూడా నిన్న ఈవినింగ్ సాయంత్రం ఇవ్వడం జరిగింది ఎన్నికల కమిషన్కు. ఎన్నికల కమిషన్ దాన్ని అందరికీ సంబంధిత అధికారులకు అందరికీ కూడా పంపించడం జరిగింది. పంపించినప్పటికీ కూడా ఎక్కడైతే నిన్న జరిగినటువంటి సంఘటనలో భయపడి భయభ్రాంతులకు గురైనటువంటి కౌన్సిలర్లందరూ కూడా రామవరప్పాడులో ఉన్నటువంటి విజయవాడ పట్టణంలో ఉన్న రామవరప్పాడులో ఒక హోటల్లో తలదాచుకొని ఉంటే వాళ్ళకి అక్కడి నుంచి రక్షణ కల్పించండి అని చెప్తే రక్షణ ఇవ్వనటువంటి పరిస్థితి. ఒక కౌన్సిలర్ ఏమో ఆ తిరువూరులోనే స్థానికంగా ఉంటే ఆమెను కిడ్నాప్ చేయడానికి ప్రయత్నిస్తే ఆమె వెళ్ళి అక్కడ మాజీ శాసనసభ్యులైనటువంటి స్వామిదాస్ గారి ఇంట్లో ఆమె తలదాచుకోవడం జరిగింది.
అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులను క్రియేట్ చేస్తే వెంటనే ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులను కూడా బేఖాతరు చేస్తున్నారు అనేటువంటి క్రమంలో కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టు దాన్ని హౌస్ మోషన్గా కోర్టును ఆశ్రయిస్తే హౌస్ మోషన్ మూవ్ చేయడం వల్ల ఆ పిటిషన్ నిన్న రాత్రి ఫైల్ చేసినటువంటి పిటిషన్ ఇప్పుడు 10 గంటలకు విచారణకు కోర్టు కూడా తీసుకోవడం జరిగింది. కోర్టు విచారణ తీసుకుంటే కోర్టు విచారణలో వచ్చినటువంటి ప్రభుత్వ న్యాయవాది కూడా మేము రక్షణ కల్పిస్తున్నాము, అన్ని రకాలుగా మేము ఇస్తున్నాము అని చెప్పేసి కోర్టుకు చెప్పడం, కోర్టుకు చెబితే కోర్టు ఏ అధికారితో రక్షణ కల్పిస్తున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నారు, ఏ అధికారి దీంట్లో మీరు రెస్పాన్సిబుల్ చేస్తున్నారు అని చెప్పి ఒక ఏసీపీ అధికారిని, స్థాయి అధికారిని ఒకరిని డిప్యూటేట్ చేసి అతని ద్వారా అతని డీటెయిల్స్ అన్నీ కూడా కోర్టుకు ఫర్నిష్ చేసి అతని ద్వారా రక్షణ కల్పించండి అని చెప్పేసి డైరెక్షన్ ఇవ్వడం కూడా జరిగింది. ఇచ్చినప్పటికీ కూడా కోర్టు ఆ ఉత్తర్వులు ఇచ్చి ఒక అర్ధ గంట లోపల మళ్ళీ దాన్ని నాకు పూర్తి వివరాలను సమర్పించమని కోర్టు దాన్ని డిస్పోజ్ చేయకుండా పెండింగ్లో ఉంచినప్పటికీ కోర్టులో మ్యాటర్ పెండింగ్లో ఉందని తెలిసి కూడా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి శాసనసభ వెళ్ళినటువంటి కౌన్సిలర్లను ఆ ఏకొండూరు మండలంలోని పడమట మాధవరం అనేటువంటి గ్రామం వద్ద వాళ్ళ కూటమి సభ్యుల యొక్క మంది మార్బలంతో అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళతో పాటు సపోర్ట్గా వెళ్ళినటువంటి జిల్లా అధ్యక్షుడైనటువంటి అవినాష్ గారిని అరెస్ట్ చేయడం, అరుణ్ని అరెస్ట్ చేయడం, ఎమ్మెల్సీ గారిని, తర్వాత ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి స్వామిదాస్ గారిని ముందస్తు అరెస్టులో భాగంగా వాళ్ళని అరెస్ట్ చేయడం, వెంటనే ఇమీడియట్గా వాళ్ళందరినీ కూడా చుట్టుముట్టి కొంతమంది మాబ్ని తీసుకొని వచ్చి ఆ కౌన్సిలర్లను చుట్టుముట్టితే వాళ్ళందరూ కూడా కౌన్సిలర్లందరూ కూడా వెనుదిరిగేటువంటి పరిస్థితి ఇప్పుడు ఉత్పన్నమైంది. ఎందుకంటే వాళ్ళను అక్కడ సమావేశానికి వెళితే వాళ్ళు ఓడిపోతారు, కానీ ఎలాగైనా కూడా వీళ్ళందరూ లేకుండా ఆ సమావేశాన్ని వాయిదా వేసి చట్టంలో ఉండేటువంటి లొసుగులను ఆధారం చేసుకొని ఈ నెక్స్ట్ టైం నోటిఫికేషన్ వచ్చినప్పుడు కోరం లేకుండా ఎన్నిక జరిగితే ఆ రోజు ఎవరిని రానికుండా ఆ అవసరమైనటువంటి ముగ్గురో నలుగురో సభ్యులు వెళ్ళి ఈ ఎన్నికను ఏకపక్షంగా డిక్లేర్ చేసుకునేటువంటి కుటిల ప్రయత్నం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అంటే ప్రజాస్వామ్యం అనేది ఈ రాష్ట్రంలో ఉందా, ప్రజాస్వామ్యం అనేది ఏ పరిస్థితుల్లో ఏ ఎంత దూరంలో ఉంది అనేది ఊహకు కూడా అందనటువంటి క్రమం ఈ రాష్ట్రంలో కనపడుతుంది. ముఖ్యంగా కోర్టులో కేసు పెండింగ్ ఉంది, 10 గంటలకు విచారణ తీసుకునింది, ఒక అర్ధ గంట లోపల ఎక్కడెక్కడ రక్షణ కల్పిస్తున్నాం ఏమి చెప్పమనింది. ఒకవైపున పోలీసులు ఇంత దుర్మార్గమైనటువంటి చర్యకు పూనుకోవడం అనేది నిజంగానే చాలా దౌర్భాగ్యం. ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యమో ఏమో తెలియదు కానీ ప్రజాస్వామ్యం అనేది ఈ రాష్ట్రంలో కూని అయిపోయిందని మాత్రము మనము చెప్పక తప్పదు. ఓకేనా?
దీని మీద మళ్ళీ మీరు హైకోర్టుకి వెళ్తారా?
అంటే హైకోర్టు ఆదేశం కూడా పట్టించుకోవాలి.
హైకోర్టులో ఆల్రెడీ పిటిషన్ పెండింగ్లోనే ఉంది. ఈ విషయాలన్నీ, జరిగిన విషయాలన్నీ కూడా ఇప్పుడు కోర్టుకు విన్నవించబోతున్నాం. కోర్టు వారు దీని మీద ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి, సంబంధిత అధికారులను అయితే మాత్రం చట్ట ప్రకారం అన్ని చర్యలు తీసుకుంటుంది కూడా. ఎందుకు అంటే కోర్టు పిటిషన్ పెండింగ్లోనే ఉంది. ఒక అరగంటలో ఏ అధికారిని మీరు డిప్యూటేట్ చేస్తున్నారో, అధికారి ద్వారా ఏ విధమైనటువంటి ప్రొటెక్షన్ ఇస్తున్నారు అని అడగడానికి అడిగి మీరు మాకు చెప్పమని చెప్తే అంతలోనే ఇలాంటి అధికార దుర్వినియోగం చేసి అక్కడ ఉన్నటువంటి పోలీసులే, అసలు ఎవరైతే ఈ రాష్ట్రంలో రక్షించాల్సినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈరోజు భక్షించేటువంటి పరిస్థితి. నిన్న మనం చూసాం లైవ్లోనే అంతా కూడా ఒక కార్పొరేటర్ను తన అందరూ ఉండంగానే ఆమెను కార్పొరేటర్ను బలవంతంగా తీసుకొని పోవడానికి ప్రయత్నం చేయడం, ఆమెను తీసుకొని పోవడం, లేదంటే నీ భర్త మీద కేసు పెడతామని చెప్పడం, లేదంటే మీ బంధువుల మీద కేసు పెడతాం, అడ్డుకుంటే మీ బంధువుల మీద కేసు పెడతామని చెప్పడం, లైవ్లో మనం ప్రత్యక్షంగా కూడా అన్ని టీవీ ఛానల్స్ కూడా కవర్ చేసినాయి, మనం ప్రత్యక్షంగా చూసినటువంటి పరిస్థితి. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఎప్పుడూ కూడా చూడని పరిస్థితి ఈరోజు ఈ ఉప ఎన్నిక సందర్భంగా చూడాల్సినటువంటి పరిస్థితి మనకు వచ్చింది.
ఇప్పుడు మీ కౌన్సిలర్లు హాల్కి వెళ్తున్నారా, వెనక్కి తిరిగి వచ్చేస్తారు?
కౌన్సిలర్ను అడ్డుకున్నారు. కౌన్సిలర్ను మాధవరం అనేటువంటి విలేజ్ పక్కనటువంటి రోడ్లో కౌన్సిలర్ను వెళ్ళినటువంటి నా అయితే పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మీరు ముందస్తు అరెస్టులో భాగంగా మీరు అరెస్టుకు సహకరించమని చెప్పేసి వాళ్ళని అడుగుతున్నారు. వాళ్ళ చుట్టూ కూడా పోలీసులు మరియు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ అనుచరులు మోహరించినటువంటి పరిస్థితి. ఇంకా మా మీద ఎక్కడ దాడి చేస్తారో అనేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ ఉన్నారు. మరి.